హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియోలో మీకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందని ఇదివరకు వీడియోలోనే చెప్పాను కదా. అక్కడ మేము అయ్యవారికి మాలలు ఎలా కడతాము, అదేవిధంగా ఆఫ్రికన్స్ ఆ మాలలకి ఏ విధంగా హెల్ప్ చేస్తారు అనేది మొత్తం ఈ వీడియోలో ఉంది. వీడియో చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome back to Sai Prasanna Vlogs. ముందుగా ఇక్కడ ఆఫ్రికన్స్ అయ్యవారికి పూలమాలలు కడుతున్నారు. వాటి గురించి తెలుసుకుంటా వాళ్ళని డీటెయిల్స్ అడుగుదాం.
The temple making garlands.
Same one making garland.
Okay, and you help them, that ladies also to making garlands or like that.
Yeah, Friday and Tuesday.
Tuesday. Okay. తను ఫ్రైడే ట్యూస్డే కూడా అలాగ గార్లాండ్స్ అవి చేస్తారు, అలా హెల్ప్ చేస్తారు. This is your team, like they helpers, casual helpers.
This casual. Is the one here is on Friday.
Okay, Friday helpers. What's your income here?
Michael.
Maiko. Okay, her name is Maiko. తను కూడా ఇక్కడ హెల్ప్ చేస్తాడు. నేను వీళ్ళు చేసిన మాల కూడా ఒకసారి చూపించడానికి ట్రై చేస్తాను.
Yeah.
After finish mala, can you show me the mala? Take the pictures. What you making mala నా? Which mala you making?
Here we make for around the temple.
Temple outside విగ్రహాలు ఉంటాయి కదా, వాటికి ఆ విగ్రహాలకి మాల చేస్తున్నారు అనమాట.
Yeah, outside
తిను, what's your name here?
Yeah,
Working near 5 20 years.
almost 20 years.
When temple start తను కూడా ఉన్నారు ఇక్కడ వర్క్ చేస్తున్నారు. You know how to make garlands, right?
Yes.
Okay, which garlands you make, like temple inside, outside?
Rubber garden.
Sorry,
Rubber garden. Inside garden.
inside garlands. Okay, even you help inside also, temple inside also you helping priest, right?
Yeah.
Priest కూడా హెల్ప్ చేస్తారు. ఇక్కడ మాకు వీళ్ళందరూ బాగా హెల్ప్ చేస్తారండి. అందువల్లే మేము అక్కడ అంత పీస్ఫుల్గా పూజల్లో కానీ పార్టిసిపేట్ చేయగలుగుతున్నాము. అందరూ హెల్ప్ బాగా చేస్తారు, అది కూడా ప్లస్ పాయింట్. ఇక్కడ ఈ పూలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో పూలు అయితే. వీళ్ళు కూడా మాల చేస్తారు, నేను అది కూడా చూపిస్తాను మీకు, వీళ్ళకి ఎలా చేస్తారు ఏంటనేది. After finishing just call me, I will see. Okay, thank you, thank you very much.
ఇందాక మనతో మాట్లాడిన తన పేరు జోస్పాలు, మీకు వినిపించిందో లేదో. తను కూడా ఇక్కడ గుళ్ళ లోపల బయట అంతా బాగా హెల్ప్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ అందరు లేడీస్ చూడండి పూలు కడుతున్నారు. యాక్చువల్గా చాలామంది లేడీస్ వస్తారండి 20-30 వరకు. బట్ ఈ మధ్య సేఫ్టీ పర్పస్ మీద పెద్దగా అలో చేయట్లేదు. కొద్దిమంది మాత్రమే, బాగా వచ్చిన వాళ్ళు మాత్రమే అలో చేస్తున్నారు. చూడండి పూలు ఎలా ఉన్నాయో, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో పూలైతే ఇక్కడ చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. అందరు లేడీస్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ మాలలు కడతారండి. అయ్యవారికి, అమ్మవారికి, గుడి చుట్టూ ఉన్న అమ్మవార్లకి అలా డిఫరెంట్ డిఫరెంట్గా కడతారు. ఇక్కడ వీళ్ళైతే గజమాల కడుతున్నారండి. గజమాల గురించి డీటెయిల్స్ తను అడిగి మనం తెలుసుకుందాము. వాటిని కూడా నేను ఈ వీడియోలో పెట్టాను చూడండి. యాక్చువల్గా అందరూ నాతో చాలా సరదాగా ఉంటారండి. ఎందుకంటే వాళ్ళల్లో నేను కొంచెం చిన్నదాన్ని అని చెప్పి అందరూ చాలా సరదాగా జోకులు వేస్తా బాగా మాట్లాడతారు. అదే అంటున్నారు నన్ను, నువ్వు తిరుగుతున్నావేంటి పని చేయకుండా అని. నేను అన్నాను చేస్తున్నాను అని చెప్పి చెప్తున్నాను అనమాట. యాక్చువల్గా వాళ్ళు చాలామంది అమ్మవారి మాలలు, అయ్యవారి మాలలు, గజమాలలు వీళ్ళందరూ బాగా వచ్చిన వాళ్ళు కడతారండి. మేమైతే జస్ట్ పెటల్స్, కలసి మాలలు, లేదు అంటే కొన్ని తోరం మాలలు అవి కడతామన్నమాట. యాక్చువల్గా ఎవ్రీడే ఏమీ రామండి మేము. అకేషన్ ఏదైనా ఉంటే మాత్రం తప్పకుండా అటెండ్ అవుతాము. బ్రహ్మోత్సవాలు లేకపోతే కళ్యాణానికో అలా డిఫరెంట్ డిఫరెంట్ అకేషన్స్ ఉంటాయి కదా, అలా అప్పుడు అటెండ్ అవుతాము. తను కడుతున్న మాల నేను కడదామని తీసుకున్నా, బట్ తర్వాత నాకు ఇంకొక మాల సపరేట్గా ఇచ్చారనమాట. అందుకని మళ్ళీ అది తనకి ఇచ్చేసేసి నేను ఇంకొక మాల కట్టాను. ఇలాగ షేర్ చేసుకుంటా కడతామండి. ఇలా పెటల్స్ వాళ్ళు కుడుతున్నారు కదా, వాటిని పెటల్స్ మాలలు అంటారు. అంటే రోజ్ పెటల్స్ తీసి వాటితో కడతాం అనమాట. ఆ మాలలు ఎక్కడ యూస్ చేస్తామంటే అయ్యవారికి గజమాల వేసేటప్పుడు మెడ మీద గుచ్చుకుంటుందని చెప్పి ఈ పెటల్స్ మాల వేసి తర్వాత గజమాల వేస్తారనమాట. అప్పుడు కొంచెం మెత్తగా ఉంటుంది కదా, అందు గురించి నేను కుట్టేదైతే కలసిమాల కుడుతున్నానండి. ఇక్కడ వీళ్ళు కుట్టేది అమ్మవారికి మాలలు కుడుతున్నారు. అలా బ్యాచ్లు బ్యాచ్లుగా కూర్చుంటారు అమ్మవారికి, అయ్యవారికి అలా బ్యాచ్లు బ్యాచ్లుగా కూర్చొని ఆ లిస్ట్ ఇస్తారండి పూజారి గారు. ఆ లిస్ట్ ప్రకారము అన్నీ కుడతారు. ఎండ్లో అన్నీ వచ్చినాయా రాలేదా అని చెప్పి లిస్ట్ ఎవరికి ఇచ్చిన బాధ్యత వాళ్ళు క్లియర్ చేస్తారనమాట వాళ్ళ వాళ్ళ టేబుల్ మీద. ఇక్కడ చూడండి అందరూ పెటల్స్, కొన్ని పెటల్స్ మాలని కొన్ని ఇవన్నీ కుడతా ఉన్నారు కదా. ఇలా ఎవ్రీ డే అయితే రాము. కొంతమంది లేడీస్ అయితే మాత్రం ఫ్రైడే, ట్యూస్డే వచ్చి అయ్యవారికి రెగ్యులర్ మాలలు కట్టేసి వెళ్తుంటారనమాట. ఓ 4-5 మంది.
హాయ్ శారద గారు, ఏం చేస్తున్నారు?
హాయ్. మేము గజమాలు చేస్తా ఉన్నాం.
ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి అండి మీరు టెంపుల్లో?
19 ఇయర్స్గా చేస్తా ఉన్నాం అండి.
ఓ when temple start దగ్గర నుంచి ఉన్నారా?
స్టార్ట్ 2002 నుంచి దేవుడు మాకు ఈ సేవ చేసేదానికి ఛాన్స్ ఇచ్చినారు, మేము చేసుకుంటా ఉన్నాం.
ఓకే ఓకే Okay okay. వీళ్ళందరూ మా లేడీస్ బాగా హెల్ప్ చేస్తారు ఎవ్రీ ఇయర్. బట్ ఈ ఇయర్ మాత్రమే కొద్దిగా మందే ఉన్నారు, అంతేనా బాలగారు?
అంతే.
మరి గజమాల తిరుపతికి ఇక్కడికి స్టైల్ డిఫరెంట్ ఉంటుందా?
అవును, తిరుపతిలో వాళ్ళు చేత్తో కడతారు.
ఓకే.
అది దానికి స్పెషల్ నారంతా ఉంటుంది. మాకు అది ఇక్కడ దొరకదు కాబట్టి మేము ఇట్లా గుచ్చుతాం.
ఇలా మీరు ఎలా కొడతారు? ఇలాగా?
మేము ఇలా నీడిల్లో గుచ్చుతాం.
ఓకే.
రౌండ్ పెట్టాం. ఎన్ని పూలు వస్తే అన్ని ఫ్లవర్స్.
రౌండ్ ఫ్లవర్స్ రౌండ్గా పెడతాము.
ఓకే.
సో ఆ సైజు మనకి ఎంత సైజు కావాలో అలా
అంత సైజు. ఓకే. ఇలా మీరు చంద్రబాబు వాహనానికి అన్నిటికీ ప్రతి వాహనానికి కడతారు.
ఎవ్రీడే చేస్తాం. 2 గజమాలలు మార్నింగ్
ఎన్ని అవుతాయి? అంటే 9 డేస్కి ఎన్ని అవుతాయి?
9 డేస్కి 18 అవుతాయి.
18 గార్లాండ్స్ అవుతుంది.
18. ఓకే.
గరుడ వాహనానికి మాత్రం ఇండియా నుంచి వస్తుంది ఎవ్రీ ఇయర్.
ఓకే.
తను చెప్పారు కదండి ఇలాగ గజమాలు చేస్తామని చెప్పి డీటెయిల్డ్గా ఏ రోజు ఎలాగా ఏంటి అనేది. ఇలాగా అంతేకాకుండా బ్రహ్మోత్సవాల టైంలోనే కాకుండా కళ్యాణానికి ఎవ్రీ మంత్ కళ్యాణం జరుగుతుందండి. ఆ కళ్యాణానికి కూడా వీళ్ళే గజమాలు చేస్తారు. అకేషన్స్ అప్పుడు గజమాలు చేస్తారు, టెంపుల్ యానివర్సరీ అప్పుడు చేస్తారు. అలాంటి అకేషన్స్ అప్పుడు మాత్రం మేము పార్టిసిపేట్ చేస్తాము. రెగ్యులర్గా అయితే మాత్రం వాళ్ళే వెళ్ళి కుడతారండి. అంటే ట్యూస్డే ఫ్రైడే మాల మారుస్తారనమాట దేవుడికి. అప్పుడు ఈ లేడీస్ ఒక 4-5 మెంబర్స్ ఉంటారు, వాళ్ళు వెళ్తారు. ఇలా చుట్టూ చూసారా తను ఎలా చేసిందో, ఇలా రౌండ్గా చామంతులు కుట్టి ఇప్పుడు తిను పెడుతున్నారు కదా ఆకులు, రోజ్ పెటల్స్, రోజ్ పెటల్స్ కాదు రోజ్ లీవ్స్. అవి ఏంటంటే ఆ మాలకి గ్రిప్ అండి, అంటే ఆ పూలు పడిపోకుండా. ప్లస్ అదేవిధంగా ఇంకొక పైన ఇంకో ప్యాటర్న్ పెడుతున్నప్పుడు అది గ్రిప్ ఉంటుందన్నమాట, మాల అటు ఇటు ఇది అవ్వకుండా ఉంటుందని అది పెడతారనమాట. దాని లోపల ఫ్లవర్స్ కూడా కాడలు ఇరిగిపోయిన ఫ్లవర్స్ ఉంటే పెట్టచ్చు, పెడితే అవి కూడా గ్రిప్ కింద ఉంటాయి. ఇక్కడ చూడండి వీళ్ళు పెటల్స్ కడుతున్నారు. ఇలా 2 పూలు ఫోల్డ్ చేసేసి 2 పెటల్స్ ఫోల్డ్ చేసేసి గుచ్చుతారనమాట. Different different pattern, orange, pink, తర్వాత గ్రీన్, థిక్ పింక్, గ్రీన్స్ ఇవన్నీ వేసి కడుతున్నారు చూడండి. ఇవన్నీ అమ్మవారికి, మళ్ళీ అక్కడ ఉన్న అయ్యవారికి, అలా చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా అక్కడికి కలసమాళ్ళు అలాంటివి కడతారనమాట. వీళ్ళందరూ ఇప్పుడు ఈ ఆంటీ అయితే రెగ్యులర్గా వస్తారండి టెంపుల్కి. ట్యూస్డే కంపల్సరీ ట్యూస్డే ఫ్రైడే వచ్చి మాల కడతారు, సాటర్డేస్ వస్తారు. ఇది గజమాలకి అదే హ్యాంగింగ్ అనమాట అది. ఇక్కడ చూడండి వైట్ పెటల్స్ అవి కడుతున్నారు కదా, నేను చెప్పాను కదా గజమాల కింద హ్యాంగింగ్ వేస్తారు, అదే పెటల్స్ వేస్తారు. ఆ పెటల్స్ ఏంటంటే మెత్తగా ఉంటాయి అని చెప్పి అలా వేస్తారనమాట. ఇలా మేము పూలు ఒక్కటే కాకుండా ఇలా వాళ్ళకి కట్టే వాళ్ళకి మా కట్టడం అయిపోతే వాళ్ళకి వెళ్ళి పూలు అవి హెల్ప్ చేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆఫ్రికన్స్ అయితే బాగా హెల్ప్ చేస్తారు. ఇప్పుడు మేము కట్టేసి అట్లా వెళ్తాం కదా, వాళ్ళు ఇలాగ తడి గుడ్డలో వేసి పూలు అలా జాగ్రత్త చేస్తారనమాట. అంతేకాకుండా మేమైతే కట్టేసి పూలు అక్కడ పెట్టేసి ఆ బాక్సులు అలా పెట్టేసి వెళ్ళిపోతాము. వాళ్ళు మళ్ళీ ఇవన్నీ స్టెమ్స్ అక్కడ ఉన్న చెత్త అంతా తీసేసి మళ్ళీ నీట్గా నెక్స్ట్ డే మార్నింగ్ మేము వచ్చేటప్పటికి మళ్ళీ నీట్గా వైట్ క్లాత్ వేసేసి చైర్స్ వేసి అక్కడ అంతా క్లీన్ చేస్తారండి. యాక్చువల్గా పని చేయటం కన్నా తర్వాత క్లీనింగే చాలా ఉంటుందండి. దాంట్లో అయితే చాలా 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 హెల్ప్ చేస్తారు వాళ్ళు. చూడండి, రోజ్ పెటల్స్ ఇవన్నీ మాలలు కడతారనమాట. మేమైతే ఇలా విష్ణు సహస్రనామం, హనుమాన్ చాలీసా చదువుకుంటా పనిచేస్తూ ఉంటాము. ఇక్కడ నేను కలసమాలలు అయిపోయినాయండి నాకు ఇచ్చినవి. అవన్నీ కౌంట్ చేసి పెడుతున్నాను అనమాట. 35 మాలలు అలాగా, పెద్ద కలసానికి ఒక మాల అలాగా అన్నీ కౌంట్ చేసి అలా పెడితే తర్వాత వాళ్ళు తీసుకెళ్ళి పక్కన పెడతారు. అది పెద్ద కలసానికి అనమాట. మన పని అయిపోయింది, మనం వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూడండి, అందరూ ఇక్కడ వాళ్ళు కడుతున్నారు చూడండి. ఇప్పుడు వీళ్ళు కట్టే మాల అయితే తోరంకి, అవుట్ సైడ్ తోరానికి కడుతున్నారు. చెప్పాను కదా, జనరల్గా మేము లేకపోతే మాత్రం అయ్యవారి మాలలు కూడా కడతారు, అయ్యవారు అమ్మవారి మాలలు. బట్ మేము ఉన్నాం కాబట్టి వాళ్ళకి కొంచెం పని తగ్గింది. చాలా బాగా కడతారండి. చూడండి, వాళ్ళ టీ షర్ట్ల మీద కూడా వెంకటేశ్వర స్వామి బొమ్మ వేసుకొని ఇక్కడ సేవ చేసే వాళ్ళందరికీ అలా ఇస్తారనమాట వాళ్ళు. ఎందుకంటే టెంపుల్ ఐడెంటిటీ కోసం అని చెప్పి అలా ఇస్తారు. వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా దేవుడి సేవ అయితే చేస్తారు, చాలా ఇంట్రెస్ట్ వాళ్ళకి. ఇక్కడ హరే కృష్ణ టెంపుల్ ఉందండి. ఆ హరే కృష్ణ టెంపుల్ అయితే అసలు వాళ్ళు భజన్స్ చేస్తారు, ఆఫ్రికన్స్ ఎంత బ్యూటిఫుల్గా చేస్తారో. ఇక్కడ చూడండి, చామంతులతో అయ్యవారికి మాల, అలాగే అమ్మవారికి అలా చేశారు. అది గజమాల ఇక్కడ వాళ్ళు చేసేసారు, బయట దేవుళ్ళకి వేయటానికి అని చెప్పి మాల చేశారు.
హాయ్ చెప్పు, say hi, say hi, say hi. Give me chocolate, give me chocolate. మా బొడ్డోడు కూడా పనిచేస్తున్నాడు చూడండి అసలు. Thank you, thank you.
వాళ్ళ బాబు అన్నమాట, వాడు చాక్లెట్లు పంచుతున్నాడు.
Hi friends, ఇక్కడ నేను చెప్పాను కదా అందరు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ టెంపుల్లో నేను వచ్చి ఒక 15 ఇయర్స్ అవుతుంది. 15 ఇయర్స్ నుంచి మా ఫ్యామిలీని ఇంట్లో అదే ఇండియాలో మర్చిపోయాము. మర్చిపోవటం అని కాదులే అండి, పెద్ద గుర్తుకు రాకపోవడానికి రీజన్ ఏంటంటే వీళ్ళందరూ ఇక్కడ ఒక అమ్మ ఉంది, అక్క ఉంది, వదిన ఉంది, అందరూ ఉన్నారు, అందరు రిలేషన్ ఉన్నారు అనమాట.
అందరూ ఇక్కడ ఉన్నారు. ఎవరిని మిస్ అవ్వట్లే మేము ఇక్కడ.
ఎవరిని మిస్ అవ్వము. ఏదైనా పెయిన్ఫుల్గా అనిపించిన ఒకసారి టెంపుల్కి వచ్చి ఇలా అందరితో కలిసామంటే మాకు గెట్ టుగెదర్ ఏంటంటే టెంపులే.
దేవుడు
పార్టీలు ఇవన్నీ తర్వాత విషయము, మెయిన్ టెంపుల్లో అందరూ అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు తనకైనా అంతే, తను వచ్చినప్పటి నుంచి తన పిల్లలు అందరు ఇక్కడే.
పెళ్లి చేసుకొని ఇక్కడికి వచ్చేసారు. మేమందరం అంతే, పెళ్లి చేసుకొని వచ్చేసాం. అందరూ అంతే, పిల్లలు ఇక్కడే పెద్దోళ్ళు అయిపోయారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి ముందు పిల్లలకి.
మనవాళ్ళు, మాకైతే మనవాళ్ళు మనవరాలు.
మా అమ్మకైతే మనవాళ్ళు మనవలు కట్టుకుంటా అలా సరదాగా మాట్లాడుకుంటా హ్యాపీగా ఉంటాం. మాకైతే ఇక్కడ ఏమి అంత ఇబ్బందులు ఏం లేవు.
ఇండియన్ మిస్.
ఇండియానైతే మిస్ అవుతాము, కాకపోతే ఆ పెయిన్ అయితే పద్దాకలు తీసుకోం, అయ్యో ఇండియా వెళ్ళలేదే వెళ్ళలేదే అని. బట్ ఇయర్లీ వన్స్ వెళ్తాం కాబట్టి అది కూడా పెద్ద అనిపించదు. ఇండియాలో ఉంటే కూడా ఇంత కలుస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం రెగ్యులర్గా బ్రహ్మోత్సవాలు ఏంటి, పూలు కట్టేటప్పుడు వీళ్ళైతే ఆంటీ మీరు ట్యూస్డే రోజు ఫ్రైడే రోజు కూడా పూలు కట్టడానికి వస్తారా?
ఇక్కడ మాత్రం ఏ ఫంక్షన్ వచ్చినా, ఏ ఫంక్షన్ వారానికి 2 సార్లు పూలు కచ్చుతాము.
మేము రాములేండి.
సాటర్డే వస్తాము అభిషేకానికి. చాంటింగ్ విష్ణు సహస్రనామంకి సాయంత్రం 5ంటికి ఉంటుంది.
దేవుణ్ణి బాగా ఇసుకిచ్చేది ఎవరంటే మా ఆంటీ ఇసికిచ్చింది. ఎంత ఇసుకుతారు, నువ్వు వెళ్ళమ్మా మీ ఆయన చూసుకున్నా. మా అంకుల్ కూడా అదే అంటారు, నా దగ్గర కంటే ముందు దేవుడి దగ్గర ఎక్కువ ఉంటుందమ్మా అంటారు. అంత బాగుంటారు టెంపుల్లో బాగా. అండ్ మాకు టైం పాస్ అయిపోద్ది, అలాగే దేవుడి సేవ అయిపోద్ది. తిరుపతిలో కూడా ఇంత సేవకు అలౌ చేస్తారో లేదో మాకు తెలియదు, కానీ మేము నిజంగా బ్లెస్డ్ అనమాట. మాకు ఇక్కడ చాలా మంది బాగా హెల్ప్ చేస్తారు, దేవుడు మేము సేవ చేసే అవకాశం మాకు దొరికింది. అది ఇప్పుడైతే.
అదండి, అందరం సరదాగా సంతోషంగా హ్యాపీగా దేవుడి సేవ చేసుకుంటాము. ఇక్కడ కంపల్సరీ గుళ్ళో ప్రసాదం అయితే పెడతారండి. మేమంతా పూలు కట్టము అంతా అయిపోయినాక లేట్ అయిపోద్ది కదా, 3 అలాగ 4 అయిపోద్ది. అందుకని తినేసి ప్రసాదం తినేసి తర్వాత ఇంకేమైనా కొన్ని పూలు మిగిలి ఉంటే వాటిని కూడా కట్టేసి ఇంటికి వెళ్తామన్నమాట.
ఓం రతితాసోర్వణ్యో యాద్రవాం వస్తమిందతే విష్ణోర్యత్పరమం పదం మయా.
ఓం హిరణ్యపాత్రం పూర్ణం దధాతి ద్రవ్యాదానీతి వెంకటాబ్రాహ్మణ ఆరమేత్తుకం రాజ్య మహారాజ్యమాధిపత్యం అజగం నమత్రపర్యంతాయ సార్వభౌమసార్వాయుష నవీనమత్రపర్యంతాయాం వెంకటాయతి గోవిందా గోవింద.
ఇక్కడైతే అయ్యవారు హారతి ఇస్తున్నారు, మీరు కూడా హారతి తీసుకోండి. ఇదండి ఫైనల్గా వీడియో. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay friends, enjoy the video. Bye bye.